లో గత మేము నా నుంచి అయితే గత మూడు రోజుల నుంచి ప్రచారం జరుగుతుంది నాతో పాటు శశి గారు ఉన్నారు కూడా ఆదర్బాబు గారు ఎప్పుడు ఉంటారు చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నామండి ఎక్కడికెళ్ళినా కూడా అందరూ చాలా ఉత్సాహంగా కార్యకర్తలు అందరూ చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు మాతో పాటు ఎలాగైతే టీడీపీ శ్రేణులు గానీ బిజెపి శ్రేణులు కానీ అందరూ కూడా మాతో కలిసి ఉత్సాహంగా పనిచేస్తున్నారు ముఖ్యంగా వర్మ గారికి చాలా థ్యాంక్ యూ చెప్పుకోవాలి వర్మగారి సపోర్టు చాలా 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 బాగుంది అనమాట ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ వర్మ గారు ఇక్కడ ఆల్రెడీ ఒక టైంలో గెలిచిన వ్యక్తి అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరితో చాలా అనుబంధం ఉన్న వ్యక్తి ఆయన కూడా పవన్ కళ్యాణ్ గారికి చాలా సపోర్ట్ చేస్తున్నారు అలాగే బీజేపీకి సంబంధించిన వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు వీళ్ళందరి సపోర్ట్ తో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ భారీ మెజారిటీతో అండి జనరల్ గా చెప్తున్నానండి కమిడియన్స్ అనేది మేము ప్రొఫెషనల్ గా కమెడియన్ అండి వాళ్ళ లాగా పొలిటికల్ కమెడియన్స్ అయితే కాదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ కండి చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్